Hi friends, Rayan movie almost 2 hours 20 minutes ఉంది. నటుడిగా, గాయకుడిగా, డైరెక్టర్గా, ఆల్రౌండర్గా అనిపించుకుంటున్న కథానాయకుడు ధనుష్. అందుకే 49 చిత్రాలు పూర్తి చేశాడు. స్వీయ దర్శకత్వంలో 50వ చిత్రం రాయన్. ఇక సినిమాలోకి వెళ్తే, ఒక పేద కుటుంబంలో ఉన్న రాయన్ ఇద్దరు తమ్ముళ్ళు సందీప్ కిషన్, కాళిదాస్ జయరాం, ఒక చెల్లెలు తుషార్ విజయన్. ఒకరోజు టౌన్కి వెళ్ళొస్తామని చెప్పిన తల్లిదండ్రులు మళ్ళీ తిరిగి రారు. అప్పుడు ఒక స్వామీజీ తన చెల్లిని ఇంటికి వచ్చి బలవంతంగా చెల్లెని లాక్కోవడంతో కత్తిపట్టి ఆ స్వామీజీని హతమారుస్తాడు రాయన్. అక్కడి నుండి సిటీకి వెళ్ళి బయలుదేరి కూలి పనిచేసి ఇద్దరు తమ్ముళ్ళని చెల్లిని నడుపుతాడు రాయన్. కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ సిటీలో ఉన్న గ్యాంగ్ వారులు రాయన్ కుటుంబానికి దుర్తే గ్యాంగ్ నుంచి సవాలు ఎదుర్కోవడం నుంచి అసలు కథ మొదలవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వరకు ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇక సెకండ్ హాఫ్ నుండి రాయన్ అక్కడ ఉన్న దుర్తే గ్యాంగ్ సాయంతో రోడ్డుపై ఫాస్ట్ ఫుడ్ నడిపిస్తూ జీవితాన్ని సాగిస్తుంటాడు. ఆ క్రమంలో ఇద్దరు తమ్ముళ్ళు సపోర్ట్గా ఉంటారు. ఒకసారి దుర్తే గ్యాంగ్ హెడ్ అయిన కుమారుని అనుకోకుండా చిన్న గొడవలో పెద్దగా మారి ఆయన కుమారుని హతమార్చడం జరుగుతుంది. ఈ గొడవల్లో రాయన్ పెద్ద తమ్ముడు ఉంటాడు. ఇక ఈ విషయం తెలిసిన గ్యాంగ్ హెడ్ రాయన్కి కాల్ చేసి రేపు ఉదయం వరకు నీ తమ్ముడు నా ఇంట్లో ఉండాలని చెప్పగా, ఆ అర్ధరాత్రి రాయన్ ఇద్దరి తమ్ములతో కలిసి దుర్తే గ్యాంగ్ని మరియు హెడ్ని చంపేశారు. ఎక్కడ దొరికిపోతానని భయంగా రాయల్ తోడేలుగా కనిపించడం రాయన్ మరో సవాలుగా ఎదుర్కొంటాడు. ఆపోజిట్ గ్యాంగ్ అయిన సేతు ఎస్జే జయసూర్యకి ఇది రాయన్ సింహంలా కనిపించి అతన్ని పిలిపించి గ్యాంగ్లో పనిచేయమని కోరుతాడు. అది తిరస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాయన్. సేతు తన ఇద్దరు పిల్లలతో అల్లిన సన్నివేశాలు ఈ సినిమాని అల్లరిస్తాయి. డైరెక్టర్ ధనుష్ తన చెల్లెలి దుర్గాకి మధ్య సన్నివేశాలు సినిమా హైలైట్గా ఉంటాయి. ముఖ్యంగా హాస్పిటల్లో పోరాటం, సేతు మనిషిని ఇంటికి పిలిపించి చంపి టీ తాగడం చాలా భయంకరంగా ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, క్లైమాక్స్ వచ్చే వరకు పోలీస్ ఆఫీసర్ అయిన ప్రకాష్ రాజ్ రాయన్ని సేతుని కలుపుతాడు. వాళ్ళిద్దరిని కలిసినందుకు ఒక పండుగ చేసుకుందాం క్రమంలో చెల్లి అయిన దుర్గా చిన్న తమ్ముని చంపేస్తుంది. రాయన్ అక్కడ ఉన్న సేతుని పెద్ద తమ్ముని చంపేస్తాడు. ఇది క్లైమాక్స్ ఫ్రెండ్. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ మాత్రం సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా నా యొక్క యూట్యూబ్ ఛానల్ అయిన NEW TELUGU MOVIE REVIEWSని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.